శుభమస్తు. శ్రీమాత్రే నమః. చవితి తిథి ఉదయం 9 గంటలకు పూర్తి కాగా పంచమి తిథి ప్రారంభమవుతుంది. రోజంతా కూడా పంచమి తిథి ఉన్న కారణం ఈ రోజున నవరాత్రి ఉత్సవాలలో 5వ రోజు. విశాఖ నక్షత్రం ఈ రోజంతా కూడా వ్యాపించి ఉన్న కారణం చేత విశాఖ నక్షత్రం గురు నక్షత్రం. గురువుకు సంబంధించిన రంగు పసుపు, గురువుకు సంబంధించిన రుచి తీపి రుచి. అలాగే కనకపుష్యరాగం గురువుకు సంబంధించిన రత్నం. కనకపుష్యరాగం ఈ రత్నంతో కూడిన ఆభరణాలను అమ్మకు అలంకరించవచ్చు, అలాగే మనం కూడా ధరించవచ్చు. ఇదే క్రమంలో అమ్మ ఈ రోజున మనకు మహాలక్ష్మి అనే రూపంలో విజయవాడ కనకదుర్గమ్మ ఆ అలంకారాన్ని ధరించి మనకు దర్శనమివ్వగా, మరొక వైపున బతుకమ్మ అర్చనలలో అట్ల బతుకమ్మ అన్న పేరిట అనుగ్రహిస్తుంది. ప్రదోష సమయంలో చిన్న చిన్న అట్లు వేసి అమ్మకు నివేదనగా అర్పించి మహిళలు ఆ బతుకమ్మను ఆటపాటలతో ఆనందపరిచిన అనంతరం తమలో తాము పంచుకొని ఆనందిస్తారు. తిరుమల రాయుడు ఈ రోజున ఉదయం సింహవాహనంపై, అలాగే ప్రదోష సమయంలో ముత్యాల పందిరి వాహనంపై తిరుమాడ వీధులలో విజయం చేయగా, శ్రీశైల క్షేత్రంలో అమ్మ స్కందమాత అన్న రూపంలో మనకు దర్శనాన్ని అనుగ్రహిస్తుంది. ఈ రూపంలో ఆ తల్లి ప్రదోష సమయంలో శేషవాహనంపై విజయం చేస్తూ మనల్ని అనుగ్రహించగా, మరొక వైపున వైష్ణవి అన్న రూపంలో శృంగేరి క్షేత్రంలో గరుడ వాహనాధిరూఢగా ఆ జగజ్జనని కాత్యాయని మనల్ని ఆశీర్వదిస్తుంది. అమ్మ అనుగ్రహం సులభంగా పొందడం కోసం మనం పాటించేటటువంటి సులభమైన విధానం నైవేద్యం. ఈ రోజున అమ్మకు ప్రీతికరంగా సమర్పించవలసిన నైవేద్యం అరటి పళ్ళు. అలాగే ఈ అరటి పళ్లను నివేదనగా సమర్పిస్తే మనకు కలిగే ప్రయోజనం విఘ్న నాశనం అని దేవీ భాగవతం కూడా తెలియజేస్తుంది. నవావరణ చక్ర రూపంలో అమ్మను అర్చించేటటువంటి వారు ఈ 5వ రోజున సర్వరక్షాకర చక్ర స్వామినిగా అమ్మను స్తోత్రం చేస్తారు. అలాగే సప్తశతి రూపంలో అమ్మను దర్శించేటటువంటి వారు నంద అనే రూపంలో అమ్మను సేవించుకుంటారు. ఈ నంద అన్న పేరిట జగజ్జనని యోగమాయగా కంస సంహారిణిగా మనకు బ్రహ్మాండ పురాణం వర్ణిస్తుంది. శ్రావణ బహుళ అష్టమి కృష్ణుడు పుట్టినరోజు. అష్టమి తిథి రోహిణి నక్షత్రం. భాద్రపద బహుళ అష్టమి నాడు కూడా కృష్ణ అర్చన చేస్తారు సంప్రదాయం తెలిసిన వారు. రోహిణీ నక్షత్రం మహామాయ అలాగే నంద సమస్త శక్తులకు ఆవిర్భావం ప్రాదుర్భావం అయినటువంటి రోజుగా సాధనా ప్రపంచం తెలియజేస్తుంది. రోహిణి చంద్ర నక్షత్రం. ఈ నవరాత్రులు హస్త నక్షత్రం చంద్ర నక్షత్రంలో ప్రారంభమవుతాయి. అలాగే మూడవ చంద్ర నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉన్న రోజున పరిసమాప్తం అవుతాయి. శుక్లపక్షంలో ఇచ్ఛా క్రియ జ్ఞానశక్తులను మనకు కలిగించేటటువంటి ఈ నవరాత్రులలో ప్రస్తుతం క్రియాత్మకంగా ఆలోచన చేసే నేపథ్యంలో అమ్మ అనుగ్రహం పొందాలి. సులభమైన మార్గం ఇది. క్రియాశుద్ధి సత్వే, ఏ పని చేసినా క్రియ కావాలి. ఊరికే అనుకుంటే సరిపోతుందా? సరిపోదుగా. ప్రత్యక్షంగా అమ్మకై ఏదైనా సమర్పించాలి. ఆలోచన కలగడం ఇచ్ఛాశక్తి. ఆలోచన కలిగిన దానిని అమలు పరచడం ఇది క్రియాత్మక శక్తి. నివేదన సమర్పించాలి. అరటిపళ్ళు కావచ్చు, అటుకులు కావచ్చు, విఘ్ననాశనం కోసం కావచ్చు, ప్రయోజనాలు ఏవైనా కూడా ప్రయత్నం ఉండాలి. ఆ ప్రయత్న రూపమే యత్న సాధనలో మనకు లభించేటటువంటి ప్రయోజనంగా మారుతుంది. ఒక ప్రయోజనాన్ని ఆశించినప్పుడు ఒక క్రియ రూపంలో మనం అమ్మను సేవించవలసి ఉంటుంది. ఆ సేవించడమే వివిధ రూపాలలో, వివిధ ప్రక్రియలలో. సంతానం కావాలి, అమ్మ స్కంధమాత రూపంలో దర్శనమిస్తుంది. కుమారస్వామిని తొడపైన కూర్చుండబెట్టుకుని శ్రీశైల క్షేత్రంలో జగజ్జనని సత్సంతానం కలిగేటటువంటి మన సంకల్పాలను నెరవేరుస్తుంది. మరొక వైపున సంపద కావాలి, ధనం కావాలి, ధనకనక వస్తు వాహనాలతో ఇల్లు ఆనందంగా ఉండాలి. విజయవాడలో వెలిసిన ఆ కనకదుర్గ తల్లి మహాలక్ష్మి రూపంలో అనుగ్రహాన్ని సంకల్పాలు ఏవైనా ఆ సంకల్పాలను నెరవేర్చుకునే క్రమంలో ఐదవ రోజు జాతక చక్రంలో ఐదవ భావం సంతానానికి ప్రతీక. మనమంతా కూడా ఆ తల్లికి బిడ్డలమే కనుక ఇటువంటి ఆలోచనలతో ప్రపంచంలో ఉండే ప్రతి మహిళలో కూడా అమ్మను దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ అందరికీ ఆనందం కలిగించే శక్తిగా మనం సంకల్పం చేస్తే మన సంకల్పాలన్నీ క్రియారూపాన్ని వహిస్తాయి. అనుకోవడం మట్టుకే మన వంతు, క్రియారూపం కలిగించడం అమ్మ ఆశీర్వచనంతో ముడిపడి ఉంటుంది. సులభమైన నైవేద్యం కనుక అరటిపళ్ళు నైవేద్యంగా అర్పిద్దాం. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శుభమస్తు.